కథ చెంపదెబ్బ. రచన డాక్టర్ గెద్దాడ కస్తూరి ప్రసాద్. కలం పేరు రాధిక. టీవీ సీరియల్స్ చూస్తూ అందులో ఉన్న అసహజమైన సన్నివేశాలకు నేను చాలా బాధపడుతూ ఉంటాను. అలాంటి సన్నివేశాల్లో ఒకరినొకరు చెంపదెబ్బలు కొట్టుకోవడం ముఖ్యమైంది. ఎందుకు అలా కొట్టుకుంటారు? అసలు చెంపలు ఉన్నది దెబ్బలు తినడానికేనా అని అనిపిస్తుంది నాకు. ఇంకా మా ఆయన విషయానికి వస్తే అతనికి ఎవరి మీదైనా కోపం వస్తే ముందు చెంపదెబ్బ కొట్టి మాట్లాడతాడు. అలా చెయ్యొద్దు అంటే వినడు. దెబ్బ పడితే గాని మూర్ఖుడు లొంగడు అంటాడు. మరి ఇదే విషయం అవతలి వారికి తెలియదా? వారికి చేతులు లేవా? ఈయన దెబ్బ కొట్టినప్పుడల్లా అవతల వ్యక్తి చెయ్యెత్తి దెబ్బ కొట్టేటప్పుడు ఈయన రియాక్షన్ చూడాలని నాకు ఎప్పుడూ ఉండేది. మా ఆయన తాగినప్పుడు అందరి మీద ఉమ్మేస్తూ ఉంటాడు. తాగనప్పుడు తన మీద ఎవరు ఉమ్మేసినా తుడుచుకుని వెళ్ళిపోతాడు. ఒకసారి మా ఆయనకు ఆయన యజమానికి చాలా పెద్ద గొడవ జరిగింది. వాదనలు పెరిగాయి. దాంతో యజమానిని కొట్టి ఉద్యోగం పోగొట్టుకోడు కదా అని నాలో భయం మొదలైంది. రోజులు ఎప్పుడూ మనవి కావు అన్నట్టు యజమాని మా ఆయన మీద చెంప చెల్లుమనిపించడానికి చెయ్యెత్తాడు. ఇప్పుడు మా ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందా అని చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నాను. ఈయన కూడా కొడతాడా, లేదంటే కాలు పట్టుకుంటాడా, ఏం చేస్తాడా అని. వాళ్ళ యజమాని చెయ్యెత్తగానే ఒక్కసారిగా మా ఆయన ఆ చెయ్యి పట్టుకుని, అయ్యగారు కొడితే కొట్టారు కానీ ఆ వజ్రాల ఉంగరం ఉన్న ఆ రెండో చేత్తో కొట్టండి, మీకు దండం పెడతాను అన్నాడు.